Preview, preview.
Welcome to D N B news. కుల రహిత సమాజం కోసం పాటుపడిన మహానీయుడు స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే పార్థసారథి నివాళులు అర్పించారు. పట్టణంలోని ప్రభుత్వ బాలికల పాఠశాల హాస్టల్ ఆవరణలో ఏర్పాటు కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పలు సూచనలు అందించారు. విద్యార్థులందరూ కుల మతాలకు అతీతంగా మెలిగి ఉన్నతంగా ఆలోచించి ఉన్నత చదువులు చదవాలని అన్నారు. మనలాంటి వారి కోసమే ప్రాణాలు అర్పించారన్నారు.
అమ్మ, మీకు అందరికీ కూడా చదువుకునే పిల్లలు ఎంతో మందికి బర్త్డేలు వస్తాయి, వస్తాయా? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ మాకు అందరికీ కూడా పుట్టినరోజులు వస్తాయి, వస్తాయా? పుట్టినరోజు ఎప్పుడైనా సరే మనందరి పుట్టినరోజుకి ఇలా కూర్చోబెట్టి దండ వేసి గొప్పగా చేసుకుంటారా? మనం స్కూల్లో మాత్రమే లేదా మన హాస్టల్లో మాత్రమే చేసుకుంటున్నామా? కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో, దేశంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో చేసుకునేటువంటి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. మన బర్త్డేలను ఇట్లా చేసుకుంటారా? చేసుకుంటారమ్మా? మరి ఆయన బర్త్డే మాత్రమే ఎందుకు అందరూ చేసుకుంటారు? మన బర్త్డే ఊర్లో అందరూ చేసుకోరు. మహా అంటే మన ఇంట్లో చేసుకుంటారు. మనము కేక్ కట్ చేస్తాము, మనము మిఠాయిలు పంచుతాం, మనం చేసుకునే పనులు అవన్నీ కూడా. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి మనం గొప్ప, నా బిడ్డ అంటే గొప్ప, మా అన్న నాన్న అంటే గొప్ప, ఇవన్నీ మన ఇంట్లో వాళ్ళకి మనం గొప్ప. కానీ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి, ఆయన పుట్టినరోజు వేడుకలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు జరుపుకుంటున్నారో లేదో తెలియదు, కానీ రాష్ట్రంలో, దేశంలో, ప్రతి స్కూల్లో, ప్రతి వాడలో, ప్రతి వీధిలో చేసుకుంటున్నారంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి.